Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
Hi viewers, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ ములంకాడ రొయ్యలు. ములంకాడ రొయ్యలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఇక్కడ నేను మసాలా తీసుకుంటున్నాను. ఇలాచి, సోంపు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లం, అనాస పువ్వు, వెల్లుల్లిపాయ, ఇవన్నిటినీ కూడా నేను ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. నేను ఒక బౌల్ తీసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత నేను తీసుకునే మసాలా సామాను అంతా కూడా లైట్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. దాంతోపాటు ఇక్కడ అల్లం వెల్లుల్లి అనేది వేయటం లేదండి. మనం ఈ దినుసులన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకునే టైంలో అల్లం వెల్లుల్లి కూడా మనం వేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇది కొంచెం కూల్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న గరం మసాలాని మనం పక్కన పెట్టుకోవాలి. దీంతో పాటు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మన కూరకి ఎంత ఆయిల్ పడుతుందో దాని ప్రకారంగా మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 బౌల్ ఆఫ్ prawns మాత్రమే తీసుకుంటున్నాను కాబట్టి దానికి సరిపోయే అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకున్నానండి. దాంతోపాటు కొంచెం ఉప్పు చిలకరించుకుంటున్నాను. ఎందుకు అంటే ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వటం కోసం. ఇలా మన ఆనియన్స్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆనియన్స్ అనేవి డీప్ ఫ్రై అవ్వక్కర్లేదండి. లైట్ బ్రౌన్ కలర్లో మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఇందాక గరం మసాలా చూపించాను కదండి, ఆ గరం మసాలా పేస్ట్ని నేను ఇప్పుడు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. కారం, ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను 1 బౌల్ ఆఫ్ ప్రాన్స్ని వేసుకుంటున్నానండి. నేను ముందుగానే ప్రాన్స్ని నీట్గా వాష్ చేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసుకొని ఆ తర్వాత ఉప్పు కారం వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ ప్రాన్స్ని నేను ఫ్రై అయిన ఆనియన్స్లో వేసుకున్నాను.
వేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes మనం బాగా ఈ ప్రాన్స్ని ఈ ఆనియన్స్తో బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అయింది కదా. ఇలా ఫ్లోట్ అయిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కన కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి ములంకాడలు, ఆ ములంకాడల్ని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ములంకాడలు మనకి నచ్చిన సైజులో మనం కోసుకోవచ్చండి. కోసుకున్న ములంకాడల్ని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes బాగా కుక్ అయ్యే వరకు మనం మూత పెట్టుకోవాలి. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత, ఇలా నేను చూపించినట్లుగా కుక్ అయిన తర్వాత మనం ఒక్కసారి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా గరిటె పెట్టుకొని మనం ప్యాన్ని పట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఎక్కడైనా అడుగంటిందో ఏంటో లేదో చూసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటున్నాను. ఎంత వాటర్ వేసుకోవాలి అంటే మనకి ఈ కర్రీ అంతా కూడా కొంచెం మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఈ టైంలోనే మనం ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో చూసుకోవాలి. నేను కొంచెం కరివేపాకుని తుంచుకొని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes నేను మూత పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ములంకాళ్ళు ఈ వాటర్లోనే కుక్ అవ్వాలి. సో ఇలా కుక్ అయిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా ఇలా ఫ్లోట్ అయింది. ఇలా ఫ్లోట్ అయిన తర్వాత మనం ఒకసారి మళ్ళా దాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న గరం మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో కొంచెం దించే ముందు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ మసాలా అయితే మనం వేసుకున్నామో అది కుక్ అవటం కోసం నేను ఒక 5 to 10 minutes మళ్ళా నేను మూత పెట్టుకుంటున్నానండి. ఇలా మూత పెట్టుకొని మనం ఈ మసాలా ఏదైతే వేసామో దాన్ని కుక్ చేసుకోవాలి. ఇలా చేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మసాలా కూడా మనకి కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మసాలా మనం ముద్దల కింద అక్కడక్కడ వేసుకున్నాం కాబట్టి అదంతా కలిసేలాగా మనం గరిటతోని అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం టేస్ట్ చూసుకోవాలి. మసాలా, ఉప్పు, కారం అన్నీ సరిపోయే లేదో టేస్ట్ చూసుకున్న తర్వాత సరిపోకపోతే ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేను కొంచెం కొత్తిమీరని నీట్గా కడుక్కొని తుంచుకొని పెట్టుకున్నది వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళా ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. మనకి రిక్వైర్డ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి, లెమన్ కాంబినేషన్లో. ఒకసారి మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.